లోని రెండో భాగం మీలోని ధైర్యాన్ని పరీక్షిస్తుంది. మీరు నామినేట్ చేయాలనుకున్న వారి ఫోటోను ఫైర్లో వేసి నామినేషన్స్ చేయండి.
నా నామినేషన్ తనుజ. ఆ ఇమాన్యుయల్ కెప్టెన్సీ త్యాగం చేసేస్తాడు, ఇమాన్యుయల్కి కెప్టెన్సీ వాల్యూ తెలియదు, ఆ పాయింట్ నాకు నచ్చలేదు.
నువ్వు చేసిందే కదా నేను చెప్పాను.
త్యాగం చేస్తే నీకేమైంది?
ఇప్పుడు ఒకసారి త్యాగం చేసి కెప్టెన్ అయిన మనిషి మళ్ళీ కెప్టెన్ అవ్వాలనుకున్నప్పుడు నేను కెప్టెన్ అవ్వాలనుకున్నదంటే తప్పేముంది?
ఇప్పుడు నిన్ను ఆరుగురు నామినేట్ చేశారు, ఇప్పుడు దివ్యతో డిఫెండ్ చేశావు, దాని తర్వాత సుమనన్న భరణితో నువ్వు డిఫెండ్ చేయలేదు, మళ్ళీ నేను రాగానే నాతో డిఫెండ్ చేశావు.
పెట్టే పాయింట్స్ కరెక్ట్ గా పెట్టు, ఏదో పెట్టాలి కదా అని పెట్టేసి నీ ఓన్ స్క్రిప్ట్ నువ్వు రైట్ చేసుకోకు. నీకెవరు సపోర్ట్ చేసుకుని వస్తారో వాళ్ళు వెనకాల వెళ్ళిపోవడం. నువ్వు ఆడుతున్న సేఫ్ గేమ్ ని బ్రేక్ చేయి నీ సేఫ్ గేమ్ ని బ్రేక్ చేయి.
నా పేరు చెప్పావు.
మనం ఎంత మంచిగా ఉన్నా మన వాయిస్ అనేది ఆ మంచితనాన్ని కప్పేస్తుంది.
ప్రతిసారి మీలాగా అన్ని నేను సాఫ్ట్ గా డీల్ చేయను. నా ఒక పాయింట్ లో నేను వాయిస్ రేస్ చేయాలి, నేను గట్టిగా మాట్లాడాలని నాకు అనిపిస్తే నేను గట్టిగా మాట్లాడతాను.
First respect.
నేను ఇక్కడ ఎవరిని డిస్రెస్పెక్ట్ చేయలేదు. ఆగండి.
ఫింగర్ చూపించి మాట్లాడు దివ్య.
కెప్టెన్సీ టాస్క్ తీసేస్తుంటే నవ్వుకుంటూ వస్తారేంటి? ప్రాబ్లమేరా, ప్రాబ్లమే.
నీ వల్ల నాకు పోయింది కెప్టెన్. 1 మినిట్ ఉన్నాను ఫ్లాగ్ పట్టుకొని, అవునా కాదా?
నేను మిమ్మల్ని మీకు అందగా మీకు ఎనర్జీ సరిపోక ఎక్కి సెట్ చేసుకోండి అన్నాను.
ఎక్కువ సెట్ చేసుకొని అనలేదు, ఎక్కువ ఎక్కువ అని అన్నా. మీరు అందరూ రెండు అని చెప్పడానికి నేను వచ్చాను.
ఎప్పుడు బ్రేక్ చేశారు సుమన్ అన్న ఈ సేఫ్ గేమ్ అనేది?
సేఫ్ అన్నదే కాదు,
సేఫ్ గేమ్ అనేది, మాస్క్ అనేది ఎప్పుడు బ్రేక్ చేశారు?
నువ్వు ఎక్కువ అని సేఫ్ అన్నదే లేదు తెలుసు అందరికీ.